జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ కె గణేష్ కుమార్ సార్ గారు, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఇందాకే మీకు ప్రధానోపాధ్యాయులు చెప్పారు. ఈ రోజు ప్రస్తుత అంశం ఏమిటంటే, గిరిజనుల, బంజారాల, లంబాడీల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ గారి జయంతి. ఈ రోజు ఆయన పుట్టినరోజు. గిరిజనులు అంటే సంచార జాతి వాళ్ళు, ఒక దగ్గర ఉండరు. ఆ రోజుల్లో లంబాడీలు అడవుల్లో నివసిస్తూ గిరిజనులుగా ఉంటే వాళ్ళనే స్థిర స్థావరం, తాండాలంటే స్థావరం ఏర్పరచుకొని కొంతకాలం తాండాల్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళు గిరిజన జాతి, వాళ్ళు ఆంగ్లేయుల కాలంలో యుద్ధ సామాగ్రి గుర్రాల మీద చేరవేసేవాళ్ళు నిజాం నవాబులకు కూడా. ఆ విధంగా వాళ్ళ జీవనం ఉండింది. తర్వాత స్థావరాలు ఏర్పరచుకున్న తర్వాత ఈ సంత్ సేవాలాల్ మహారాజ్ మన ప్రధాన ఉపాధ్యాయులు చెప్పినట్లు హిందూ మతం యొక్క గొప్పతనం వాళ్ళకు తెలియజేయడానికి ఆ భవానీ మాత వరం వల్ల పుట్టిన మహారాజే సంత్ సేవాలాల్ మహారాజు. ఆయన 1739 ఫిబ్రవరి 15న జన్మించి 1806 డిసెంబర్ 4న మరణించారంటే సమాధి చెందారు. ఆయన ఎక్కడంటే అనంతపూర్ జిల్లా గుత్తి సేవాగఢ ఆ ప్రాంతంలో రామ్జీ నాయక్ తాండాలో భీమా నాయక్ ధర్మణి మాత అనే పుణ్య దంపతులకు అమ్మా భవాని వరం వల్ల జన్మిస్తే, భవానీ మాత ఆయనను బలి కోరితే, ఆ తాండా కష్టాలు కల్పిస్తే, బలి ఇవ్వను, సాతీమాతలంటే సప్త దేవతలకు మేకలను బలి ఇవ్వాలంటే వద్దు, బలి నేను ఒప్పుకోను, నేను శాకాహారిని అని చెప్తే, తాండా కష్టాలు కల్పిస్తే, ఆయన అప్పుడు తాండా నుంచి ఈయనను బహిష్కరించాలనుకుంటే ఆయన ఏం చేస్తాడంటే, అంతా భవానీ మాత అట్లా బలి కోరితే నా తలనే ఇస్తా అని తల నరుక్కుంటాడు. వెంటనే ఆ అమ్మ మళ్ళీ ప్రత్యక్షమై ఆయన తలనిస్తుంది. ఆ విధంగా ఈ రోజు నుంచి ఈ సేవాలాల్ చెప్పినట్లు మీరు బలులు మానండి, ఆ మత్తు పదార్థాలు, మద్యం మాని హిందూ ధర్మాన్ని ఆచరించండి అమ్మవారు చెప్పినట్లు అని ఆ విధంగా వాళ్లకు బోధించాడు. ఆయన పేరిఫర్ అనే సంస్థను స్థాపించి, ఏది అంటే మత మార్పులను నిరోధించాడు. ముస్లిం, క్రైస్తవ మతాలకు వెళ్లకుండా ఈ లంబాడీలను, అంటే లంబాడీ అంటే లాంగ్ బాడీ, పొడుగ్గా ఉంటారు, ఇంగ్లీష్ అని చెప్పిండ్రు వాళ్ళు. లాంగ్ బాడీ లంబాడీ, ఆజానుబాహులు. హైదరాబాద్లో ఆ లాల్ దర్వాజా, ఈయన కొన్ని మహత్యాలు కూడా చూపిండు. ఆ దర్వాజా ఎక్కువ ఉంటే ఆ నవాబు ఆ చిన్నగా చేసిండు ఈయన పట్టకుండా. ఆ దర్వాజాలో తను కుచించుకపోయి పోయిండు, తగ్గి, అంటే ఆయన మహిమతో తగ్గి వెళ్ళిండు. అట్లాగే బంజారా హిల్స్ ఉంది, మహారాజ్ గంజ్ ఉంది హైదరాబాదు, ఈ సేవాలాల్ మహారాజ్ పేరుతోనే. ఆయన పేరి పేరి సంస్థను కూడా స్థాపించిండు. ఆయన చివరికి మహారాష్ట్రలో అక్కడికి వెళ్ళి కొండ గుహల్లో సమాధి అయిండు. కనుక అటువంటి సంత్ సేవాలాల్ గురించి ఆయన చెప్పిన ధర్మసూత్రాలు, జంతు బలులు, మద్య మాంసాలు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని మీరు కూడా ఆ మహారాజ్ సేవలు అంటే ఆయన ఆశయాలను కొనసాగించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.